అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు రిలీజ్ చేసిన పెద్ద రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ గురించి అయితే తెలుసుకోబోతున్నాము. దీంట్లో ప్రత్యేకత ఏమిటంటే వీళ్ళు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. దీంట్లో జనరల్ వాళ్ళకి వివిధ రకాల పోస్టులని రిలీజ్ చేశారు. మరియు ప్రత్యేకంగా ఈ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల కేటగిరీలో ఈ బెంచ్ మార్క్ డిజబిలిటీస్ ఉన్న దివ్యాంగులకు కూడా పోస్టులు అయితే రిలీజ్ చేశారు. సో దివ్యాంగులకు వీళ్ళు పోస్టులు ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి. నాన్ ఎగ్జిక్యూటివ్ కేటగిరీలో బెంచ్ మార్క్ వైకల్యాల కలిగిన వ్యక్తుల కోసం ప్రత్యేక నియామక డ్రైవ్. సో స్పెషల్ డ్రైవ్ అండి. ఎవరైతే బెంచ్ మార్క్ డిజబిలిటీస్తో ఉన్నారో వికలాంగులు, దివ్యాంగులు ఎవరైతే ఉండారో వాళ్ళందరికీ కూడా సపరేట్గా డ్రైవ్ అయితే రిక్రూట్మెంట్ డ్రైవ్ అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి జనరల్ అభ్యర్థులు కానీ వికలాంగులు కానీ ఖచ్చితంగా దీనికైతే అప్లై చేయొచ్చును. మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ క్లాసు ఇంటర్మీడియటే పెట్టారు. మన తెలుగు వారికి ఏపీ, తెలంగాణలో కూడా ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సో దీనికి మినిమం శాలరీ డెబ్బై ఎనిమిది వేల రూపాయలు జనరల్ కేటగిరీ వాళ్ళకు ఉంది. మరి గ్రేడ్ వన్ వాళ్ళకి, గ్రేడ్ త్రీ వాళ్ళకి దాదాపు లక్ష ఐదు వేల రూపాయల వరకు కూడా ఉందన్నమాట. సో తెలుగు రాష్ట్రాల్లోనే కూడా ఈ ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు మీకు చెప్తున్నది కూడా అఫీషియల్ నోటిఫికేషన్, ఈరోజు ఈనాడు పేపర్లో ఇచ్చిన అఫీషియల్ నోటిఫికేషన్ అండి ఇది. సో మనము వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి, పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో టెన్త్ ఐటీఐ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేయవచ్చును. ఇక మనం నోటిఫికేషన్ వివరాల్లోకి వెళ్తే ఇక్కడ మూడు రకాల పోస్టులు అయితే ఇచ్చినారండి. బట్ జనరల్ కేటగిరీ వాళ్ళకి ఏంటంటే జూనియర్ ఆపరేటర్ అనేసి అని ఇచ్చారు. వీళ్ళకి ఇరవై మూడు వేల రూపాయల నుంచి డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు జీతం అయితే ఉంటుంది. పోస్టులు అయితే ఎక్కువగానే ఉన్నాయండి, రెండు వందల పైగా పోస్టులు అయితే ఉన్నాయి ఆల్ ఓవర్ ఇండియా. మన తెలంగాణ, ఏపీ వాళ్ళకు కూడా పోస్ట్ అయితే ఉన్నాయి. ఇందులో టోటల్గా రిజర్వేషన్ కూడా ఉందండి. ఈడబ్ల్యూ అంటే అన్రిజర్వ్డ్ అంటే జనరల్ కేటగిరీ వాళ్ళకి మరియు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వీళ్ళకి వీళ్ళ వరకు ఒక రకమైన పోస్టులు అండి. తర్వాత పీడబ్ల్యూడి వాళ్ళకి సపరేట్ రిజర్వేషన్ ఇచ్చారు. సో జనరల్ కేటగిరీలో వీళ్ళనైతే పీడబ్ల్యూడి వాళ్ళని కలపలేదు. సో వాళ్ళకి కేటాయించిన పోస్టులు సపరేట్గా అయితే ఉన్నాయన్నమాట. సో ఈ పోస్టులు ఇవన్నీ కూడా దాదాపు రెండు వందల నుంచి మూడు వందల పోస్టులు అయితే ఉన్నాయి. ఇవి అన్నీ కూడా ఈ general category plus reservation category వాళ్ళకి ఈ పోస్టులు అయితే ఉన్నాయి.
ఇప్పుడు పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకి, దివ్యాంగులకి సపరేట్గా మూడు రకాల పోస్టులు అయితే ఇచ్చారండి. జూనియర్ అటెండెంట్ గ్రేడ్ వన్ అని, తర్వాత జూనియర్ బిజినెస్ అసిస్టెంట్ అని, తర్వాత junior business assistant grade three అని. సో వివిధ రకాల పోస్టులు అయితే వీళ్ళకి పీడబ్ల్యూడి వాళ్ళకి సపరేట్గా కేటాయించారు. వీళ్ళకి ఏంటంటే ఎక్స్క్లూజివ్గా వీళ్ళకే ఉంటాయన్నమాట, పీడబ్ల్యూడి వాళ్ళకే ఉంటాయి ఈ జాబ్స్. ఇందులో వీళ్ళు ఇచ్చిన వేకెన్సీస్లో ఇందులో జనరల్ వాళ్ళు కానీ అదర్ రిజర్వేషన్ కేటగిరీస్ ఇందులో కలపరనమాట. ఇది ఓన్లీ ఫర్ పీడబ్ల్యూడి వాళ్ళకే ఉంటుంది పోస్టులు. ఇందులో కూడా వీళ్ళకి కూడా జీతము దాదాపు లక్ష ఐదు వేల రూపాయల వరకు కూడా ఉంటుంది జీతము. సో మొదట జూనియర్ ఆపరేటర్ పోస్టులు గ్రేడ్ వన్కి ఎటువంటి క్వాలిఫికేషన్స్ ఉండాలంటే టెన్త్ క్లాస్ చదువు ఉండాలి మరియు ఐటీఐ పాస్ అయి ఉండాలి. దాంతోపాటు వన్ ఇయర్ పోస్ట్ క్వాలిఫికేషన్ కూడా ఉండాలి అన్నారు. ఐటీఐ చేసేటప్పుడు, అప్రెంటిస్ ట్రైనింగ్ తీసుకునేటప్పుడు వన్ ఇయర్ క్వాలిఫికేషన్ ఉండ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అంటున్నారు. తర్వాత ఎవరెవరు ఐటీఐ చేస్తుండే వాళ్ళు ఎవరెవరు దీనికి ఎలిజిబుల్ అంటే electronics mechanic, instrument mechanic, instrument mechanic chemical plant, electrician, machinist, fitter, mechanic cum operator, wireman, mechanic industrial electronics, information technology and E S M. వీటిలో ఎవరైతే ఐటీఐ చేసుంటారో వాళ్ళకైతే ఎలిజిబిలిటీ ఉంటుంది. తర్వాత ఈ జూనియర్ అటెండెంట్ పీడబ్ల్యూడి వాళ్ళకైతే వాళ్ళకి ఇంటర్మీడియట్ చదువు ఉండొచ్చు. వీళ్ళు వీళ్ళ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ ప్లస్ వీళ్ళకి ఏమి వర్క్ ఎక్స్పీరియన్స్ అడగట్లేదు. సో ఇంటర్మీడియట్ చదువు ఉండే వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్. ఐటీఐ అడగలేదు, వర్క్ ఎక్స్పీరియన్స్ అడగలేదు. ఇంటర్మీడియట్లో నలభై శాతం మార్కులు వచ్చుంటే చాలు పీడబ్ల్యూడి వాళ్ళకి. దాని తర్వాత జూనియర్ బిజినెస్ అసిస్టెంట్, దీనికి మాత్రం గ్రాడ్యుయేషన్ ఉండాలి. గ్రాడ్యుయేషన్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. తర్వాత దీనికి ఏంటంటే వీళ్ళకి ఎంఎస్ ఆఫీస్లో కూడా కాస్త పరిచయం అయితే ఉండాలి. తర్వాత minimum one year post qualification కూడా ఉండాలి. ఇది బోత్ జనరల్ వాళ్ళకి పీడబ్ల్యూడి వాళ్ళకి సేమే ఇది. So minimum forty five percent marks ఉండాలి, ఎంఎస్ ఆఫీస్ వచ్చి ఉండాలి, వన్ ఇయర్ పోస్ట్ క్వాలిఫికేషన్ ఉండాలన్నమాట జూనియర్ బిజినెస్ అసిస్టెంట్కి. ఈ మార్క్స్కి సంబంధించి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకైతే ఫైవ్ పర్సెంట్ కన్సెషన్ అయితే ఉంటుంది అంటున్నారు. సో రిమైనింగ్ వాళ్ళకి మాత్రం ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. ఇది ఈ జాబ్కి సెలెక్ట్ అవ్వాలి అంటే మూడు రకాలుగా టెస్టులు అయితే ఉంటాయన్నమాట. ఫస్ట్ వచ్చి జూనియర్ ఆపరేటర్కి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది జూనియర్ ఆపరేటర్కి అండ్ జూనియర్ అటెండెంట్ కూడా. తర్వాత జూనియర్ బిజినెస్ అసిస్టెంట్కి ఏ విధంగా ఉంటుందంటే వీళ్ళకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, అంటే టైపింగు అది ఎంతవరకు ఉంది అన్నది చూస్తారనమాట. దాని తర్వాత వీళ్ళకి ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో ఓన్లీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. తర్వాత వీళ్ళకి డై బేస్డ్ ఆన్ మార్క్స్ డైరెక్ట్గా వీళ్ళని రిక్రూట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ జాబ్కి అప్లై చేసుకోవాలి అంటే మొదట మీరు అప్లై మూడవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ లోపల, ఫిబ్రవరి మూడు నుంచి ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ లోపల అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసేదానికన్నా ముందు మీరు మీ ఫోటోని, తర్వాత మీ సిగ్నేచర్ని, తర్వాత మీ లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ అంటే వేలు ముద్రని ఒక పేపర్లో పెట్టి ఫోటో అయితే తీయవలసి ఉంటుంది. విడివిడిగా అయితే మీరు ఫోటో అయితే తీయాలన్నమాట. ఫోటో తీసి పెట్టుకో ఉండండి. అంటే ఆ నేను చెప్పిన ఇవి అంతా కూడా మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది అనమాట ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు. ఫస్ట్ ఇవైతే విడివిడిగా అయితే తీసి పెట్టుకొని అయితే ఉండండి. దీంతోపాటు మీకు నోటిఫికేషన్లోనే ఇచ్చుంటారనమాట ఒకటి సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వమని చెప్పి. సో అది కూడా మీరు చేత్తో రాసి సెల్ఫ్ డిక్లరేషన్ అయితే ఇవ్వవలసి ఉంటుంది. మీరు ఈ పోస్టులకి అప్లై చేయాలి అంటే ఖచ్చితంగా I O C L dot com W W W dot I O C L dot com నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. దాని ద్వారా వెళ్ళి మీరు కెరియర్స్ అని ఓపెన్ చేయంగానే మీకు click here to apply online అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు అప్లై అయితే చేయవలసి ఉంటుంది. మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ తెలుగు వాళ్ళకి, ఏపీ వాళ్ళకైతే విశాఖపట్నము, తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్లో ఉంటుంది. మీరు ఒకవేళ ఏదో ఒక రిజర్వేషన్ కేటగిరీలో కానీ మీరు అప్లై చేస్తూ ఉంటే సపరేట్ ఫామ్స్ అంతా ఉంటుంది, మీకు నోటిఫికేషన్లోనే ఉంటుంది. అవన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని అది ఫిల్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఫార్మాట్ విడిగా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఫార్మాట్ విడిగా ఉంటుంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే income certificate, asset certificate format సపరేట్గా ఉంటుంది, అది అది ఫిల్ చేయాలి. పీడబ్ల్యూడి వాళ్ళకైతే డిజబిలిటీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి, దాంతోపాటు ఒక ఫామ్ అయితే ఉంటుంది, అది కూడా అప్లోడ్ చేయాలి. ఒకవేళ పీడబ్ల్యూడి వాళ్ళకి స్క్రైబ్ కానీ కావాల్సి వస్తే ఆ స్క్రైబ్కి కూడా సపరేట్ ఫార్మాట్ ఉంటుంది, అది ఫిల్ చేసి మీరు అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. తర్వాత ఈ జాబ్స్కి అప్లై చేయడానికి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే మూడు వందల రూపాయలు అయితే ఉంటుంది జనరల్ కేటగిరీ వాళ్ళకి. అదే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకైతే ఎటువంటి ఫీజు కూడా ఉండదు.
మీకు అప్లై చేసేటప్పుడు ఇంకేమన్నా సందేహాలు ఉన్నా కూడా మీరు హెల్ప్ డెస్క్కి అయితే కాల్ చేయవచ్చును. హెల్ప్ డెస్క్ నెంబర్ ఇక్కడ స్క్రీన్లో చూపిస్తున్నాను చూడండి. ఇది స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టుకోండి. One eight double zero triple two three double six, దాంతోపాటు ఒకటి ఎనిమిది రెండు సున్నాలు ఒకటి సున్నా మూడు నాలుగు ఐదు రెండు ఆరులు. సో వీటికి మీరు కాల్ చేయవచ్చు. లేదంటే మీకు మెయిల్ చేసేది వచ్చినట్లయితే M K T G recruitment at the rate of Indian oil dot in దీనికి కూడా మెయిల్ అయితే చేయవచ్చు. అంటే మీరు అప్లై చేసేటప్పుడు ఇంకేదన్నా మీకు డౌట్లు ఉన్నప్పుడు మీరు అడగాలి అనుకుంటే వీళ్ళకైతే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల మధ్యలో వర్కింగ్ డేస్లో ఉన్నప్పుడు వీళ్ళకైతే మీరు కాల్ అయితే చేయవచ్చును. సో ఇప్పుడు చెప్పే టైం లైన్ని గుర్తుపెట్టుకోండి. ఈ నోటిఫికేషను రిలీజ్ అయిన డేట్ వచ్చి మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు, అంటే ఈరోజే ఓపెన్ అయింది ఈ నోటిఫికేషన్ అనేది. దీనికి లాస్ట్ డేట్ వచ్చి ఇరవై మూడవ తేదీ, ఇరవై మూడు ఫిబ్రవరి దీనికి లాస్ట్ డేట్ అనమాట అప్లై చేయడానికి. తర్వాత ఆ ఎగ్జామినేషన్కి సంబంధించి అడ్మిట్ కార్డ్స్ మార్చిలో వస్తుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఏప్రిల్లో ఉంటుందన్నమాట. సో రిజల్ట్లు కూడా ఏప్రిల్ మే నెలల్లో ఇచ్చేస్తారు. సో ఇవన్నీ కంప్లీట్ డీటెయిల్స్ ఈ జాబ్ నోటిఫికేషన్ గురించి. దీనిపైన ఇంకేదన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో చెప్పినట్లయితే నేను నాకు తెలిసినంత వరకు మీకు రిప్లై అయితే ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. పీడబ్ల్యూడి వాళ్ళకి ఎక్స్క్లూజివ్ నోటిఫికేషన్ కాబట్టి అందరికీ, పీడబ్ల్యూడి వాళ్ళకి, జనరల్ వాళ్ళకి అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. మొదటిసారి మా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.